Welcome to K S K T V news. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు.
బేతేపల్లిలో పెట్రోల్ పోసి నిప్పు అంటించిన వ్యక్తి అరెస్ట్. రిపోర్టర్ కె యస్ కె సునీల్. గుత్తి మండలం బేతపల్లిలో రామాంజనేయులు ఇంటిపై పెట్రోల్ పోసి నిప్పంటించిన శ్రీనివాసులను సోమవారం పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ నెల పదహారున జరిగిన ఈ ఘటనలో రామాంజనేయులు ఇద్దరు పిల్లలకు గాయాలయ్యాయని సిఐ రామారావు పేర్కొన్నారు. నిందితుడిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు వెల్లడించారు. స్వల్ప వివాదమే ఈ దాడికి కారణమని పోలీసులు నిర్ధారించారు. ఈ సందర్భంగా సిఐ రామారావు మాట్లాడుతూ ఈ నెల పదహారవ తేదీ మధ్యాహ్నం సుమారు పన్నెండు గంటల సమయంలో ఫిర్యాది చాకలి రామాంజనేయులు తొండాబుక్కిని పట్టుకొని తమ సమీప బంధువు అయిన చాకలి శ్రీనివాసులు సీనాను అతని ఇంటి వద్దకు పోయి అతని మీదకి నవ్వులాటకు వేసినందున ఆ విషయంలో శ్రీనివాసులు కోపంతో రామాంజనేయులతో గొడవ పెట్టుకుని నీ అంతు చూస్తాను, చంపుతా అని చెప్పి అన్నట్లుగానే రామాంజనేయులను చంపాలనే ఉద్దేశంతో శ్రీనివాసులు పెట్రోల్ తీసుకొని వచ్చి అదే రోజు రాత్రి సుమారు ఎనిమిది గంటల సమయంలో రామాంజనేయులు యొక్క ఇంటి వద్దకు పోయి రామాంజనేయులు ఇంట్లో ఉన్నాడనుకుని అతని భార్య పిల్లలపైన ఇంటి లోపల చల్లి నిప్పు పెట్టడం వల్ల రామాంజనేయులు భార్య కొడుకు తప్పించుకోగా రామాంజనేయులు కూతురు నాగసముద్రం పది లక్ష్మి పది సంవత్సరాలు అను అమ్మాయి మంటల్లో చిక్కుకొని గాయపడి ప్రస్తుతం కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రి నందు చికిత్స పొందుతుంది. జిల్లా ఎస్పీ శ్రీ జగదీష్ ఆదేశాల మేరకు గుంతకల్లు డీఎస్పీ ఏ శ్రీనివాస్ ఆధ్వర్యంలో గుత్తి సిఐ ఎం రామారావు, ఎస్ఐలు కె సురేష్, డి అమీర్ ఖాన్ సిబ్బంది కలిసి పంతొమ్మిదవ తేదీ ఇది ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాల సమయంలో గుత్తి రైల్వే స్టేషన్ దగ్గర అంబేద్కర్ చిల్డ్రన్స్ పార్క్ వద్ద గల ఆంజనేయ స్వామి గుడి వద్ద నిందితుడిని అరెస్ట్ చేశారు. అరెస్టులో పాల్గొన్న అధికారులను, సిబ్బందిని ఎస్పీ జగదీష్ అభినందించారు.
ఈవినింగ్ అండి అందరికీ. మన మనకందరికి తెలిసిన విషయమే, పదహారవ తారీఖు మధ్యాహ్నము, పదహారవ తారీఖు సాయంత్రం నైట్ ఎనిమిది గంటల పైన బేతాపల్లి గ్రామం గుత్తి మండలంలో ఒక ఇంటి వద్ద పెట్రోలు పోసి అంటించిన విషయంలో ఒక పది సంవత్సరాల ఒక బాలిక గాయపడిన విషయం అందరికీ తెలిసినది. మెయిన్ ముఖ్యంగా ఇది గాయపడిన అమ్మాయి తండ్రి మరియు కాల్చినటువంటి వ్యక్తి అయినటువంటి శ్రీనివాసులు ఇద్దరు తొండ ఆ రోజు పదహారో తారీఖు మధ్యాహ్నం తొండ వదిలినారు అనే విషయంలో చిన్నపాటు మాటలు మాట్లాడుకోవడము జరిగింది. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు సర్ది చెప్పి పంపించినారు. తర్వాత అదే మనసులో పెట్టుకొని నన్నే తిడతావా, నా మీదకి ఈ తొండ వదులుతావా అనేటువంటి ఉద్దేశంతో శ్రీనివాసులు అనే బేతపల్లికి చెందినటువంటి సాకలి శ్రీనివాసులు అనే వ్యక్తి వచ్చేసి వాళ్ళ ఇంటి వద్దకు పోయి అతన్ని రామాంజనేయులు ఎవరైతే గాయపడిన అమ్మాయి ఉందో వాళ్ళ తండ్రిని చంపాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళ ఇంటి వద్దకు పెట్రోల్ తీసుకొని పోయి ఇంట్లోకి చల్లి అంటించడం జరిగింది. కానీ ఆ సమయంలో సదరు రామాంజనేయులు అనేటువంటి వ్యక్తి ఇంట్లో లేరు. వాళ్ళ భార్య, కొడుకు, కూతురు గాయపడినటువంటి లక్ష్మి అనేటువంటి అమ్మాయి ఉండినది. భార్య కొడుకు ఇద్దరు బయటికి రావడం జరిగింది. అమ్మాయి తొందరగా బయటికి రాలేని క్రమంలో అమ్మాయి మీద కూడా కొద్దిగా పెట్రోల్ పడి గాయపడడం జరిగింది. గాయపడినటువంటి అమ్మాయిని అనంతపురంకు ఒక గుత్తికి, గుత్తి నుంచి అనంతపురం, ప్రస్తుతము కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రి నందు చికిత్స పొందుతుంది. మేము ఎస్పీ గారి యొక్క ఉత్తర్వుల మేరకు మరి మా డిఎస్పీ గారి యొక్క సూచనల మేరకు ప్రత్యేక టీంలు పెట్టుకొని ఈరోజు సదరు కాల్చినటువంటి పెట్రోల్ పోసి కాల్చినటువంటి శ్రీనివాసులు, చాకలి శ్రీనివాసుల్ని గుత్తి రైల్వే స్టేషన్ సమీపంలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడి వద్ద ఉండగా అతను పారిపోవడానికి ప్రయత్నించగా పట్టుకొని ఈరోజు కోర్టు నందు ప్రవేశపెట్టుటకు రిమాండ్ పంపడం జరుగుతుంది. Thank you.